ఆ ధన్యత మనం పొందాలి. ఒక తండ్రి తనకిష్టమైన కుమారుడిని పిలిచి ఆ కుమారుడికి ఒక మాట చెప్పాడు. నాన్న, ఈ చేత్తో ఆ బొగ్గు తీసుకో అన్నట. బొగ్గు తీసుకున్నాడట. నాన్న, ఈ చేత్తో ఆ యొక్క మరి సుగంధం తీసుకున్నాడట, గంధపు చెక్క తీసుకోమన్నట. తీసుకున్నాడట. రెండు తీసుకుని తండ్రి దగ్గరకు రమ్మంటే వచ్చాడట. తండ్రి దగ్గరకు వచ్చిన తర్వాత ఈ చేతిలోది పాడేరా అన్నాడట. చేతిలోది పడేశాడట అండి. పడేస్తే అది వాసన చూడండి, నల్లగా ఉందట. మసిగుప్పు కదా, నల్లగా ఉందట, దుర్వాసన వస్తుందట, దుర్వాసన వస్తుందట. రెండవది ఈ చేతిలోది పాడేరా అన్నాడట. ఈ చేతిలోది పాడేస్తే, సుగంధము పాడేస్తే అది వాసన చూడంట, అది వాసన మంచి వాసన వస్తుందట, సువాసన వస్తుందట. ఇదేమో దుర్వాసన వస్తుంది, మసి పూసుకునుందట. అలాగే మనం ఈ చెడ్డ స్నేహాలు చేస్తే, దుష్టుల ఆలోచన చొప్పున నడిస్తే, పాపుల మార్గం నిలిస్తే, అపహాస్యులు కూర్చుంటే, ఈ చెయ్యి ఎలాగా మసిగొప్పుగా మారిపోయిందో, ఈ చెయ్యి ఎలాగా దుర్వాసన వస్తుందో, ఆ స్నేహితులు వెళ్ళిపోయినా కూడా అయ్యే అలవాట్లు హృదయంలో ఉంటాయట. అయ్యే అలవాట్లు హృదయంలోనే ఉంటాయట. ఈ చెయ్యి గంధం ఉంది, దాన్ని విసిరి పాడేసే వాసన చూస్తే సువాసన వస్తుందట. అంటే నీ స్నేహం ప్రార్థనా పరులతో ఉంటే, నీ స్నేహం భక్తి పరులతో ఉంటే, నీ స్నేహం ఆత్మీయులతో ఉంటే, వాళ్ళు వదిలి వెళ్ళిపోయిన ఆ జ్ఞాపకాలు, ఆ ప్రార్థన, ఆ ఆత్మీయత, ఆ ప్రేమానురాగాలే ఉంటాయి. అందుక మంచి వారితో స్నేహం చేస్తే, నీతిమంతులతో, ప్రార్థనా పరులతో స్నేహం చేస్తే అవన్నీ మనకు అబ్బుతాయి. ఇక్కడ దుష్టులతో స్నేహం చేస్తే ఈ మసిగొప్పు ఎలాగైతే మచ్చలు పడతాయో, దుర్వాసన వస్తుందో, ఆ జ్ఞాపకాలన్నీ కూడా, ఈ స్నేహపు జ్ఞాపకాలన్నీ కూడా ఈ వ్యక్తులకు వచ్చేస్తాయి. అంటే తండ్రిగా కొడుకుకు చెప్పిన బుద్ధి వాక్యం, నీ స్నేహం ఇలాంటి చెడ్డవారితో చేయనే చేయకూడదు. నీ స్నేహం ఇలాంటి మంచివారితో స్నేహం చేస్తే అతడు వదిలిపోయి వెళ్ళిపోయినా, చనిపోయినా ఆ జ్ఞాపకాలన్నీ, మంచివారితో చేసిన జ్ఞాపకాలన్నీ నీ హృదయాల్లో ఉంటాయి. కాబట్టి మంచి స్నేహం చేయాలి, దుష్టుల స్నేహము చేయకూడదని ప్రతి తండ్రి తన పిల్లలకు, ప్రతి తల్లి తన పిల్లలకు హెచ్చరిక చేయాలి, గద్దించి చెప్పాలి.
చెప్పకపోతే ఏమైపోతారు పిల్లలు? చెడు స్నేహాలు చేస్తారు, పాడైపోతారు, చెడ్డ అలవాట్లకు బానిసలైపోతారు. అందుకే సంఘములో కూడా దైవ సేవకుడు మంచిగా ప్రార్థన చేయాలి, మంచిగా దేవుని సన్నిధికి రావాలి, క్రమంగా ఉండాలి, దైవికంగా ఉండాలి, ఒక క్రమశిక్ష నేర్చుకోవాలని దైవ సేవకుడు ఒక భక్తిని నేర్పుతాడు, ఒక ఆత్మీయ జీవితాన్ని నేర్పుతాడు. ఈ ఆత్మీయ జీవితపు స్నేహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే నువ్వు ఎవరితో స్నేహం చేస్తావు? దుష్టులతో స్నేహం చేస్తావు, బొగ్గుతో స్నేహం చేస్తావు, మసితో స్నేహం చేస్తావు, చెడ్డ ఆలోచన కలిగిన వారితో స్నేహం చేస్తావు. అప్పుడు ఏమైపోతుంది నీ హృదయం? నీ సహవాసాన్ని బట్టి నువ్వేమైపోతావు? పాడైపోతావు. ప్రతి తండ్రి ప్రతి తల్లి కూడా ఏమండి మరి పిల్లలకు చెప్పవలసిన గుణపాఠం ఇది. అలాగే ప్రతి సంఘంలో సేవకుడు విశ్వాసులకు చెప్పవలసిన గుణపాఠం, నువ్వు ఎవరితో స్నేహం చేస్తున్నావు, ఎవరితో సహవాసం చేస్తున్నావు. అందుకంటున్నాడు వాక్యంలో, దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గమున నిలవద్దు, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండొద్దు. యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. మంచి స్నేహం చేస్తే, మంచి సహవాసం చేస్తే, ఆత్మీయులతో స్నేహం చేస్తే, ప్రార్థనా పరులతో స్నేహం చేస్తే నువ్వేమవుతావు? ధన్యుడు అవుతావు కానీ దరిద్రుడవు కావు. కాబట్టి ఈ ఉపమానం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన పిల్లలకు ఏం నేర్పుతున్నాం, మన పిల్లలకు ఏం నేర్పగలుగుతున్నాం? ఏమండి, సండే స్కూల్కి రారు మన పిల్లలు, పెద్దలు ప్రార్థనకు రారు మన పిల్లలు. ఇళ్లలో కూర్చోబెట్టి టీవీలు, సీరియల్, సినిమాలు చూస్తుంటుంటే వాళ్ళ హృదయాలు పాడైపోక ఏమవుతాయి? రోడ్ల మీద బజార్లు ఆడుకుంటుంటే వాళ్ళ హృదయాలు చెడిపోక ఏమవుతాయి? తల్లివైన నీవు నీ పిల్లలకు మంచి మార్గాన్ని చూపిస్తున్నావా? తండ్రివైన నీవు నీ పిల్లలకు మంచి స్నేహం చూపిస్తున్నావా? మంచి స్నేహమే, మంచి స్నేహితుడే ప్రభు యేసయ్య. మంచి స్నేహితుడైనా, మంచి సమయుడైనా ఆయనతో స్నేహం, ఆయనతో సహవాసం మనకెంతో ఆశీర్వాదం, మనకెంతో దీవెన. అందుకే చెప్తున్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుని చోట కూర్చోండక, యెహోవా ధర్మశాస్త్రం ఆనందించుతూ అని వాక్యం చదువుకుంటూ, పాటలు పాడుకుంటూ, ప్రార్థన చేసుకుంటూ దేవుని సన్నిధిలో గడిపితే నువ్వు ధన్యుడివే. ఎలా ధన్యుడు? అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకు వారక తన కాలమందు ఆ ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయుదంతయు సఫలము. అర్థమవుతుందా? ఆ పని చేశానండి, అప్పుల పాలైపోయానండి, ఈ పని చేశానండి నష్టపోయానండి, ఇంకో పని చేశానండి కష్టాల పాలైపోయానండి. ఎందుకు చెప్తున్నానండి? నువ్వు చేయనంత సఫలమవ్వాలంటే నువ్వు దేవుడు చెప్పినట్టు చేయాలి. అతను చేయలేదంత సఫలమవ్వను. ఇంకా
దుష్టులు అలాగు నుండక
దుష్టులు అలా ఉండక
గాలి చెదరగొట్టు పొట్టువలే నుందురు.
గాలికి చెదరగట్టు, అది గాలికి ఎగిరిపోతుంది పొట్టు, పొట్టు ఎగిరిపోతుంది చూసారా?
చెదరగొట్టు పొట్టువలే నుందురు.
గింజ అయితే ఉంటుంది, పొట్టు ఎగిరిపోతుంది. గింజ అయితే ఉంటుంది, పొట్టు ఎగిరిపోద్ది. పొట్టు ఏమంట? దుష్టులు. పొట్టు దుష్టులు ఎగిరిపోతారు. మందిరంలో ఉండరు, ప్రార్థనలో ఉండరు, ఆరాధనలో ఉండరు, ఎగిరిపోతారు పొట్టులాగా. అలిగిపోతారు, సరిగెళ్ళిపోతారు, పగబట్టి వెళ్ళిపోతారు, రకరకాలుగా నిందలు వెళ్ళిపోతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
కాబట్టి.
దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.